సినిమా సూర్యుడు చీకట్లో ఉదయిస్తాడు, పొద్దును ముందుకు తోస్తాడు నాలేజే. నిద్రలో ఉంటే హలో గుడ్ మార్నింగ్ అంటూ అందరి మేల్కొల్పవుతాడు నాలేజే.
పాడేరు ప్రాంతానికి చెందిన యువకుడు వరుస సినిమాలతో దూసుకుపోతున్నాడు. బిగ్ అలియాస్ బిట్టు ఈ పేరు మన్యంలోని పలువురికి సుపరిచితమే. చిన్నతనంలోనే సినిమాలపై మక్కువతో మధ్యలోనే చదువును ఆపేశాడు. ఇంతకీ ఎవరు ఈ బిట్టు తెలుసుకుందామా మరి? పచ్చని ప్రకృతి సోయగాలకు నిలయమైన పాడేరు పరిసర ప్రాంతాల్లోని సహజ సిద్ధమైన అందాలను తెరపై చూపే విధంగా కృషి చేసిన, ప్రస్తుతం చేస్తున్న జన్నీ అభిషేక్ త్రిబులార్ మొదలుకొని పలు సూపర్ హిట్ చిత్రాలకు ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్ మేనేజర్గా వ్యవహరించారు. పాడేరు ఘాట్లోని మోదుకొండమ్మ అమ్మవారి పాదాల అర్చకుడు జన్నీ ప్రసాద్ చిన్ని దంపతులు తనయుడు బిట్టు అలియాస్ జన్నీ అభిషేక్కు 2017 సంవత్సరంలో దర్శక ధీరుడు రాజమౌళి తనయుడు కార్తికేయతో ఆకాశవాణి సినిమా చిత్రీకరణ నేపథ్యంలో పరిచయం ఏర్పడింది. మోదుకొండమ్మ అమ్మవారి పాదాల సమీపంలో ఆకాశవాణి సినిమా చిత్రీకరణకు ట్రైబల్ విలేజ్ సెట్ వేశారు. ఆకాశవాణి సినిమాకు సంబంధించి స్థానికుడైన జన్నీ అభిషేక్ చిత్ర యూనిట్కు సంబంధించి అన్ని విధాల సహాయ సహకారాలు అందించారు. ఇదిలా ఉండగా ఆకాశవాణి సినిమా చిత్రీకరణ జరుపుకుంటున్న సమయంలో దర్శక ధీరుడు రాజమౌళి తన కుమారుడు కార్తికేయ వేయించిన సెట్ వద్దకు వచ్చి చూడటం జరిగింది. అప్పుడు దర్శక ధీరుడు రాజమౌళికి బిట్టు స్థానికంగా ఉన్న పలు లొకేషన్లు చూపించాడు. అమ్మవారి పాదాలు, పరిసర ప్రాంతాలను తిలకించిన రాజమౌళి కొద్ది నెలల వ్యవధిలో ప్రపంచవ్యాప్తంగా చరిత్ర సృష్టించిన త్రిబులార్ చిత్రీకరణకు సంబంధించి కాఫీ తోటలో షూటింగ్ జరిపారు. ఇక Janni Abhishek alias Bittu production executive మేనేజర్గా వ్యవహరిస్తూ స్థానిక యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నాడు. ఇదిలా ఉండగా ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్ మేనేజర్గా ఆకాశవాణి, త్రిబులార్, మారేడుమిల్లి నియోజకవర్గం, విరూపాక్ష, హనుమాన్, భైరవకోన, సిక్స్ జర్నీ వంటి విజయవంతమైన చిత్రాలు విడుదల కాగా పాడేరు 12వ మైలు విడుదలకు సిద్ధంగా ఉంది. మరో 4 చిత్రాలు నిర్మాణం జరుపుకుంటున్నాయి. సినిమా ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్ మేనేజర్గా అల్లూరి జిల్లా యువకుడు అభిషేక్ అలియాస్ బిట్టు మరెన్నో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆశిద్దాం.
సినిమా సూర్యుడు చీకట్లో ఉదయిస్తాడు, పొద్దును ముందుకు తోస్తాడు మేనేజర్. నిద్రలో ఉంటే హలో గుడ్ మార్నింగ్ అంటూ అందరి మేల్కొల్పవుతాడు మేనేజర్. సినిమా సూర్యుడు చీకట్లో ఉదయిస్తాడు, పొద్దును ముందుకు తోస్తాడు.